హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈరోజు నేను చాలా ఆరోగ్యకరమైన స్వీట్ రాగి లడ్డును తయారు చేసి చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. రాగి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ముఖ్యంగా రాగిలో ఐరన్, కాల్షియము, పొటాషియము, పీచు పదార్థము, ఇంకా చాలా విటమిన్స్ కలిగి ఉంటుంది కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. రాగితో పాటు పీనట్స్ కూడా వేస్తున్నాను, అంటే పల్లీలు. మొదట స్టవ్ వెలిగించేసి ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాను. ఒక స్పూను నెయ్యి వేసి బాగా మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. మంచి కలర్ కూడా వస్తుంది, అంటే కలర్ కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. ఈ మాత్రం కలర్ వచ్చేదాకా మనము వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. రాగి పిండితో పాటు వేరుశనగ పల్లీలు తీసుకున్నాను అనమాట. అయితే నా దగ్గర వేయించి పెట్టినవి ఉన్నాయి, వేయించకుండా ఉంటే వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఉంచుకుంటే మనకు పురుగు పట్టకుండా ఉంటాయి, ఏదైనా పదార్థంలోకి వాడటానికి రెడీ టు ప్రిపేర్గా ఉంటాయి. అందుకనే నేను ఇలా వేయించి ఉంచేసుకుంటాను. వాటిని కూడా కొంచెం వెచ్చ చేస్తే పొట్టు బాగా వచ్చేస్తుంది కదా, పొట్టు రావటానికి మరీ వేయిస్తున్నాను. పొట్టు తీసేసుకొని వాటిని కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. ప్రతిరోజు కొంచెం పల్లీలు బెల్లం కలిపి తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, రక్తహీనతను పోగొడుతుంది. ఆ తర్వాత ఒక కప్పు విత్తనం తీసిన డేట్స్ని తీసుకున్నాను. ఖర్జూరం అంటే పెండ ఖర్జూరం అంటారు కదా, వాటిని తీసుకొని మిక్సీకి వేశాను. స్టవ్ వెలిగించేసి ప్యాన్లోకి ఒకటిన్నర స్పూను నెయ్యి వేసేసి ఈ మిక్సీకి పట్టిన పెండ ఖర్జూరాన్ని వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఈరోజు నేను ఈ లడ్డూల్లోకి చక్కెర కానీ బెల్లాన్ని కానీ వాడట్లేదు, మనం బెల్లం కూడా వాడుకోవచ్చు. ఈరోజు నేను డేట్స్తో చేస్తున్నాను. ముఖ్యంగా ఖర్జూరాన్ని వాడటం వల్ల రక్తహీనత పోతుంది, త్వరగా హిమోగ్లోబిన్ పెరగటానికి యూజ్ అవుతుంది. కొంచెం బాగా వేయించేసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లీలని మిక్సీకి పట్టుకొని వాటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. దానివల్ల మనకు లడ్డు కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఈ డేట్స్ మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి.
కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు డేట్స్ని వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవచ్చు. మరీ ఎక్కువగా తినాలనుకుంటే రెండు కప్పుల డేట్స్ వాడచ్చు. నేను ఈరోజు ఒక కప్పు డేట్స్నే తీసుకున్నాను. ఇది తగు మాత్రం ఉంటే ఇంట్లో అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ బాగా తింటారనే ఉద్దేశంతో ఈ మిశ్రమం కలిపేటప్పుడే మనకు లడ్డు కట్టడానికి వస్తుందా లేదా చూసుకోవాలి. నేను డేట్స్ ఒక కప్పే వేయటం వల్ల కాస్త డ్రైగా అనిపించింది. వన్ అండ్ హాఫ్ కప్పు వేస్తే బాగా లడ్డు కట్టడానికి, ఆ తర్వాత బాగా స్వీట్గా ఉంటుంది. ఈ మూడు పదార్థాలు కలిసేట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలిపిన తర్వాత మనకు లడ్డు కట్టడానికి వస్తే పర్వాలేదు, లేకపోతే మరొకసారి అన్నీ కలిపి మిక్సీలోకి పట్టుకోవాలి. మిక్సీలో వేసుకున్నప్పుడు మరీ పొడిలాగా కాకుండా కాస్త పల్లీలు కనిపించే విధంగా మనము బరకగా వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటాయి. తినేటప్పుడు కూడా క్రంచీ క్రంచీగా ఉంటుంది. లడ్డు కట్టడానికి కొంచెం కాచిన పాలని చల్లి కట్టామంటే సులువుగా మనం లడ్డు కట్టుకోవచ్చు. వీటిని వివిధ షేపుల్లో కూడా మనము కట్టుకోవచ్చు. రౌండ్గా లడ్డూలు కట్టుకోవచ్చు, ఓవల్ షేపుల్లో కట్టుకోవచ్చు, ఇంకా వివిధ షేపుల్లో కూడా మనము వీటిని తయారు చేసుకోవచ్చు. పాలను కూడా ఒక నాలుగైదు స్పూన్లు వేసినా ఏమీ అవ్వదండి, కాచిన పాలు కదా.
ఇలా చిన్న చిన్న లడ్డూలు అయితే కట్టేశాను. ఆ తర్వాత ఒక చిన్న ప్రయత్నం చేశాను చూడండి. కాస్త రౌండ్ బిళ్ళల్లాగా నేను తయారు చేద్దామనుకుని ఒక గ్లాస్కి నెయ్యి పట్టించేసి మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసి టిక్కీల్లాగా తయారు చేద్దామనుకున్నాను. ఏమైందో చూడండి. అలా కొట్టిన తర్వాత కాస్త సగం వరకే వచ్చిందనమాట. ప్రయత్నం మానుకొని ఆ తర్వాత చిన్న మూత తీసుకున్నాను, స్టీల్ డబ్బా మూత. దానికైతే చాలా సూపర్గా వచ్చాయి. ఇలాంటి ఐడియాస్ ఇంకా ఏమైనా ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇవైతే చాలా బాగా వచ్చాయి, నాకైతే నవ్వొచ్చిందనమాట. అయితే ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దని ఉద్దేశంతో మీకు వీడియో పెట్టానన్నమాట. ఆ వీడియో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా బిళ్ళలు కూడా తయారు చేశాను. ఇవైతే ఇంకా బాగా నచ్చుతాయి పిల్లలకి. ఇలా రెండు రకాల షేపుల్లో నేను ఈ రాగి పీనట్ లడ్డు తయారు చేశాను. చూసారు కదా, మీరు కూడా ప్రయత్నించి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద ప్రయాస ఏమీ లేకుండా. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.